హాయ్ హలో నమస్తే అండి, welcome back to our channel Sanjana kitchen and blogs. ఈరోజు మన స్పెషల్ రెసిపీ అండి pachi pulusu అంటారు కదా, ఇది సమ్మర్ స్పెషల్ అండి. సమ్మర్లో చాలా అంటే చాలా బాగుంటుంది, కడుపులో మంచిగా చల్లగా అనిపిస్తుంది దీంతో అన్నం తింటుంటే మనకి. ఈ సమ్మర్లో చాలామందికి ఎక్కువ ఫ్రైలు కానీ అలా అయితే తినబుద్ధి కాదు. అలా కాకుండా మంచిగా చారులాగా చేసుకుని తినండి. దీనికైతే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో అయిపోయే రెసిపీ అండి ఇది. One of the best recipe అని చెప్పొచ్చు. ఈ సమ్మర్లో మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీ మెథడ్లో సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసేయాలో ఇప్పుడు నేను మీకు చూపించేస్తాను, వచ్చేయండి. దీనికోసం మనం ముందుగా ఒక నిమ్మకాయ సైజ్ అంతా, నేనంటే ఒక టూ త్రీ మెంబర్స్కి సరిపోయేంత మాత్రమే చేస్తున్నానండి. మీకు ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే మీరు దాన్ని బట్టి క్వాంటిటీ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో చెక్ చేసుకుని తీసేసుకోండి. నేనైతే చూసారు కదా, ఒక నిమ్మ సైజ్ అంతా, కొంచెం ఒక పెద్ద నిమ్మ సైజ్ అంతా చింతపండును తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని ఒక పది నిమిషాల వరకు నానబెట్టుకుంటున్నానండి. మళ్ళీ వాటర్ పోసుకుని ఇలా టెన్ మినిట్స్ నానేలోపు మనం ఆనియన్స్ని చిన్న చిన్న స్లైసెస్ లాగా కట్ చేసుకుందాము. చిన్న పీసెస్ అంటే సన్నగా తరగాలండి, పొడవుగానే, అంతేగాని మామూలుగా మనం చిన్న చిన్న కర్రీలో వేసుకునేటట్లు కట్ చేయకూడదు. నేను అది కూడా చూపిస్తాను. టెన్ మినిట్స్ తర్వాత చింతపండుని ఇలా చింత గుజ్జు మొత్తం తీసేసుకుని వేరొక బౌల్లోకి వేసేసుకోవాలి. పులుపు మనం అడ్జస్ట్ చేసుకోవాలండి. అడ్జస్ట్ చేసుకుంటూ వాటర్ అనేది మనం పోసుకుంటూ ఉండాలి. కొంతమంది పులుపు ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కాబట్టి మీరు మీకు తగ్గట్టు అడ్జస్ట్ చేసుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ వేసుకోండి మీ రుచికి సరిపడినంత. తర్వాత చూసారు కదా, ఇలా కట్ చేసుకోవాలి ఆనియన్స్ని. ఇలా కట్ చేసుకున్న పచ్చి ఆనియన్స్ని మనం చింతపండు పులుసులో వేసేసుకొని ఇలా స్మాష్ చేయాలండి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు కూడా ఇలా మెత్తగా స్మాష్ చేస్తూ ఉంటే ఉల్లిలోని గుజ్జు అనేది చింతపండులోకి దిగి చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. తప్పకుండా ఈ ప్రాసెస్ మాత్రమే చేయండి, అలా వేసేసి వదిలేయకండి. ఇలా మంచిగా చేత్తో స్మాష్ చేస్తూ ఉంటే మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది, ఆనియన్ ఫ్లేవర్ కూడా. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ పాటు మొత్తం కలుపుకోవాలి. సాల్ట్ కరిగిపోతుంది కాబట్టి ఆనియన్ని కూడా ఈ వాటర్లో వేసి ఇలా కలుపుకొని మంచిగా తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు నేను కారం వేస్తున్నాను, పచ్చి కారము. మీరు ఒకవేళ కారం స్కిప్ చేయాలి అని అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. చూసారు కదా, ఇలా ఒక పావు టీ స్పూన్ వరకు నేను కారం వేసాను. ఒకవేళ మీరు ఈ ప్లేస్లో పచ్చి కారం తీసుకోవాలనుకుంటే పచ్చిమిర్చిని ఇప్పుడు మనం ఏవైతే వేసామో ఆనియన్స్ని కొద్దిగా చిన్ కచ్చా పచ్చా దంచి కూడా వేసేసుకోవచ్చు. నేనైతే ఒట్టి కారం వేసి చేస్తున్నాను. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకొని ఈలోపు మనం పోపు అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. దానికోసం ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మరీ ఎక్కువ వేసుకోవద్దు, అలానే మరీ తక్కువ కూడా వేసుకోవద్దండి. ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, అలానే ఒక పావు టీ స్పూన్ వరకు ఆవాలు కూడా వేసుకోండి. ఒక రెండు మూడు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసిన పచ్చిమిర్చి, అలానే ఒక రెండు వెల్లుల్లి ఇలా దంచి వేసుకోవాలి. అలానే కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. ఇదే ప్లేస్లో మీ దగ్గర కొత్తిమీర కూడా అవైలబిలిటీ ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. పోపులోనే రెండు మూడు ఎండుమిర్చి ఇలా చించి వేసుకోండి చిన్న చిన్నగా. ఈ మొత్తం వేగిన తర్వాత ఫైనల్గా ఒక పావు టీ స్పూన్ వరకు కూడా పసుపుని వేసి ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసి పోపు అయితే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతగుజ్జులోకి అయితే ఈ పోపు వేసి కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్న వెంటనే తినేయకుండా ఒక్క హాఫ్ అన్ అవర్ లేదా ఒక ట్వంటీ మినిట్స్ పక్కన పెడితే కనుక మీకు మొత్తం అనేది నానుతుంది కదండి. చింతగుజ్జు, ఈ మనం ఆనియన్ కానీ ఇవన్నీ కూడా చక్కగా కలిసిపోయి చాలా టేస్టీగా ఉంటుంది చారు అయితే. మేమైతే ఇది పచ్చి పులుసు అంటాము. తర్వాత మీరేమంటారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా మనం రైస్లోకి వేసుకుని తింటే ఈ సమ్మర్లో అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా అయితే ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో పంచుకోండి. అలానే ఇప్పటి వరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్ ప్రతి ఒక్కటి కూడా మీ మొబైల్కి వచ్చేస్తుంది. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా వెంటనే అయితే మీరు చూసేయచ్చు. Thank you for watching. Bye bye.